జూన్ 1 ఎంతో శక్తివంతమైన రోజు మొదలు 90 రోజుల పాటు మీనరాశి వారి పూర్తి జీవితం ఈ ఒక్క విషయంలో జాగ్రత్త. జూన్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశికి చెందిన వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది, వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతుంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒక దాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుందండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూన్ 1వ తేదీ మొదలుకొని ఏకంగా 90 రోజుల పాటుగా వీరికి అదృష్టం అనేది కలగబోతూ ఉంది. వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి, అనుభవించలేనటువంటి రాజభోగాలని అనుభవిస్తారు. వీరు పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా వీరి జీవితం అయితే మారబోతూ ఉంది. వీరు ఒక్క విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. ఒక్క వ్యవహారంలో అధికారులు మీ యొక్క పనితీరును మెచ్చుకుంటారు. బంధువులతో అనుకూలత అనేది సక్రమంగానే ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మీకు అన్నీ కూడా మంచి ఫలితాలు పొందుతారు. అభీష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సామర్థ్యంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఒక శుభవార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని నింపుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకొని పోతే మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల సహకారాలు మీకు అందుతాయి. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కనుక అప్రమత్తంగా ఉండాలి. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకుంటే మేలు. సూర్యస్తుతి శుభప్రదమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా అద్భుతమైనటువంటి మార్పులు కూడా చూడబోతూ ఉన్నారు. వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా ఈ సమయంలో మెరుగైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే ఆర్థిక విషయాల నిర్ణయాల విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవలసి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వలన ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. మీ ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా సాధించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి యొక్క రాజపూజ్యం 2, అవమానం 4గా ఉంటుంది. ఈ సమయంలో గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాల సామరస్యత అనేది పెరుగుతుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించాలి. మీ ప్రియమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు ప్రయత్నం చేయాల్సి ఉంటుందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో విద్యారంగంలో కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. అయితే శని సంచారం కారణంగా విద్యలో కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. మీ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టి ఉపాధ్యాయులు, సీనియర్ల నుండి సలహాలు తీసుకోవాలి. మీ అధ్యయనం పట్ల సానుకూల ఫలితాలను పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో సవాళ్లను అధిగమించడం ద్వారా గొప్ప విజయాలను సాధించే అవకాశాలు కూడా మీ జీవితంలో కనిపిస్తూనే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారికి గురుడి ప్రభావంతో కెరియర్ పరంగా చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మీరు అద్భుత విజయాలను సాధించే అవకాశం ఉంటుంది. అయితే శని ప్రభావం కారణంగా కొన్ని సవాళ్లను కూడా మీరు ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఈ కాలంలో కెరియర్ పరంగా బ్యాలెన్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మీరు మానసిక శ్రేయస్సుకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. సహోద్యోగుల నుండి మద్దతు పొందడం ద్వారా ఈ కాలంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొనవచ్చు. మీరు కెరియర్ పరంగా గొప్ప గొప్ప విజయాలను కూడా సాధించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందినటువంటి వారి వైవాహిక జీవితంలో ఆశించిన మేరకు ఫలితాలు అనేవి వస్తాయి. శని సంచారం ప్రభావంతో వైవాహిక జీవితంలో కొన్ని అడ్డంకులు రావచ్చు. మీరు నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం చాలా ముఖ్యం. ఏమైనా సరే సమస్యలు లేదా సవాళ్లను ఎదుర్కొనేందుకు మీరు చాలా సిద్ధంగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తితో మీ యొక్క బంధాన్ని బలోపేతం కూడా చేసుకోవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మీనరాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటివారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులు కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము.
ఈ రాశికి చెందినటువంటి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసేంత వరకు కూడా వీరికి నమ్మకం అనేది ఉండదు. ఈ రాశికి చెందిన వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అని ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే వీరు లోతుగా పరిశీలించి తత్వం కలవారు కావడంతో లోతుగా పరిశీలించి నిర్ణయాన్ని తీసుకుంటారు. మీనరాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశికి చెందిన వారికి స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా మారుతుంది. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా కూడా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వారి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ యొక్క జీవిత భాగస్వామి, పిల్లల పట్ల చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తారు. వీరికి కళ, సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశ పారంపర్యంగా లభించిన ఆస్తులను వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. చూసారు కదా, మీన రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.